అహంకారం అనేది మనసుకి మరో పేరు. అహంకారం మనసుకి కేంద్ర బిందువు. కానీ వాస్తవానికి అహంకారం మోసకారి. దాంతో మనసు అతి తెలివి ప్రదర్శిస్తుంది. సో మనసు చేసే మోసానికి మూర్ఖులే కాదు, మేధావులు మహాత్ములు కూడా బాధితులే. ఫర్ ఎగ్జాంపుల్, మీరొక అర్థం కాని ఫిలాసఫీ చదివారు. కానీ ఆ ఫిలాసఫీ మీకు అర్థమైంది అనుకోండి, అప్పుడు మీలో ఉన్న అహం మీ మనసుని రెచ్చగొడుతుంది. చూసావా, ఇంత కష్టమైన ఫిలాసఫీ నేను ఈజీగా అర్థం చేసుకున్నాను. కానీ చాలామంది మూర్ఖులకి ఇంత చిన్న విషయం ఎందుకు అర్థం కాలేదని నీకు నువ్వే మూర్ఖుల కంటే గొప్పవాడిగా నిర్ధారించుకుంటావు. అలాగే ఒకడు దేవుణ్ణి నమ్ముతాడు, మరొకడు దేవుణ్ణి నమ్మడు. సో నాస్తికుడి దృష్టిలో ఆస్తికుడు మూర్ఖుడు, సేమ్ ఆస్తికుడి దృష్టిలో నాస్తికుడు మూర్ఖుడు. ఇక్కడ వీళ్ళిద్దరి ప్రాబ్లం ఏంటో తెలుసా? దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవడం కాదు, అహంకారంతో కూడుకున్న తెలివి. దేవుడు లేడు అనే తెలివి, దేవుడు ఉన్నాడు అనే తెలివి మరింతగా ఢీకొని అహంకారంతో కూడుకున్న కొట్లాటకు నాంది పలుకుతుంది. ప్రపంచం అంతమైనా కానీ వీళ్ల వాదన మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. సో పాయింట్ ఏంటంటే, బుద్ధుడు నీ అహంకారాన్ని, నీ మనసుని ఎల్లప్పుడూ గమనిస్తూ ఉండు అంటాడు. నీ మనసు వెయ్యిన్నొక్క విధాలుగా గతం నుంచి దూరానికి తీసుకెళ్తుంది. దాంతో కొంచెం జాగ్రత్త. ఫర్ ఎగ్జాంపుల్, పూర్వం ఒకడు దేవుడి కోసం చాలా కాలం కఠోర తపస్సు చేశాడు. దాంతో దేవుడు డింగున ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకో అన్నాడు. నేను అడిగిందల్లా ఇవ్వడానికి ఒక వస్తువుని ఇవ్వమన్నాడు. దాంతో దేవుడు ఒక అందమైన శంఖాన్నిచ్చి నువ్వు ఏది కోరుకున్నా ఇది ఖచ్చితంగా తీరుస్తుంది అంటాడు. ఆ టైంలో వాడికి అహంకారం లేదు, మనసుని అస్సలే నమ్మలేదు. అసలు వచ్చింది దేవుడా కాదా, ఈ శంఖం పనిచేస్తుందా లేదా అని దాన్ని టెస్ట్ చేశాడు. చివరికి అది పనిచేసింది. దాంతో అతని డౌట్ తీరింది. ఒక రాజభవనం కావాలన్నాడు, వెంటనే వచ్చింది. అందమైన అమ్మాయి కావాలన్నాడు, ఆమె కూడా ఎక్కడి నుంచో ఊడిపడింది. తిండి, గుడ్డ, డబ్బుతో విలాసవంతమైన లైఫ్ గడుపుతున్నాడు. కానీ ఒకరోజు అంతా తలక్రిందులైంది. తన ఇంటికి ఒక సెయింట్ వచ్చి, నీ దగ్గరున్న సీక్రెట్ గురించి నేను విన్నాను, కానీ అదేమంత గొప్ప కాదు. నేను కూడా తపస్సు చేశాను, నీకంటే ఎక్కువ కాలం చేశాను. నేను సెయింట్ని కనుక దేవుడు నన్ను మరింత ఎక్కువగా కనికరించాడు. నీకిచ్చిన దానికన్నా రెండింతలు పెద్ద శంఖాన్ని నాకిచ్చాడు. నీ శంఖాన్ని ఒకటడిగితే కేవలం ఒకటే ఇస్తుంది, బట్ నా శంఖం పెద్దది కనుక రెండడిగితే రెండిస్తుంది అన్నాడు. మనిషి సహజంగానే గ్రీడి. ఇది విని మరింత లోబి అయిపోయాడు.
తన అహంకారానికి ఎక్కడో ముళ్ళు గుచ్చుకున్న ఫీలింగ్. దాంతో వాడి అహంకారం మోసం చేయడం మొదలుపెట్టింది. ఇక మనసు అతి తెలివిని ప్రదర్శించడం స్టార్ట్ చేసింది. వాడి ఆశ రెచ్చిపోయి సెయింట్తో ఇలా అన్నాడు, మీరు సెయింట్ కనుక లోకాన్ని త్యాగం చేస్తారు, పైగా మీకంటూ కుటుంబం అంటూ ఏమీ లేదు. సింపుల్గా చెప్పాలంటే బోడిలింగానివి. కానీ మీకులా నేను బోడిలింగాన్ని కాదు, శతకోటి లింగాన్ని, అంటే ఫ్యామిలీ మ్యాన్ని. ఒక సెయింట్గా మీకు తెలుసుగా ఫ్యామిలీ మ్యాన్కి ఉండే కష్టాలు. సో అందువల్ల నా పైన దయ చూపి నా శంఖాన్ని మీరు తీసుకొని మీ శంఖాన్ని నాకిస్తారా అన్నాడు. పాపం సెయింట్ కదా, జాలి చూపాడు. ఆ విధంగా వాళ్ళు శంఖాలని మార్చుకున్నారు. ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ పెద్ద శంఖాన్ని చేతిలో పట్టుకొని నాకు 1,00,000 రూపాయలు కావాలన్నాడు. అప్పుడు ఆ శంఖం, లక్షేంటి కర్మ, 2 లక్షలిస్తానంది. సరే 2 లక్షలు ఇవ్వు అన్నాడు. 2 లక్షలేంటి కర్మ, 4 లక్షలిస్తానంది. బట్ మనీ మాత్రం ఇవ్వడం లేదు. సో ఈ వరుస చూసి వాడికి భయం వేసింది. ఎందుకంటే ఆ శంఖం వరాలు ఇవ్వకుండా ప్రతిదాన్ని రెండింతలు చేస్తూ టైంపాస్ చేస్తుంది. చివరికి వాడికి అర్థమైంది ఏంటంటే నేను మోసపోయానని. సో ఈ స్టోరీ మనకు ఎక్కడో విన్నట్టు అనిపించవచ్చు, చాలా సింపుల్ కిడ్ స్టోరీ అనిపించవచ్చు. కానీ ఈ స్టోరీలో నగ్న సత్యాలు పొరలు పొరలుగా దాగున్నాయి. సో ముందుగా అహంకారం గురించి మాట్లాడితే, మొదట్లో వాడి అహంకారానికి ఒక అర్థం ఉంది. వాడి మనసు వాడి ఆధీనంలో ఉంది. వాడి అహంకారం మనసు తపస్సు చేస్తూ ఒక మార్గంలో ఉన్నాయి. అందుకే వాడు దేవుడిచ్చిన శంఖంతో ఈ రోజుని అనుభవించడం మొదలుపెట్టాడు. కానీ కాలక్రమేణా కుటుంబ జీవితం అనుభవిస్తూ అందరి మనుషుల్లా గ్రీడీ అయిపోయి తన అహంకారాన్ని మోసం వైపు, మనసుని అతి తెలివి వైపు పరుగులు పెట్టించాడు. దాంతో చివరికి ఏమైందో మీకే తెలిసింది. మన మనసు ఎలాంటిదంటే అది నిరంతరం రేపుని చూపించి ఈ రోజుని మరిపిస్తుంది. కానీ ఆ రేపు ఎన్నటికీ రాదు. నెమ్మదిగా జీవితం చివరి క్షణాలకు చేరుకుంటావు. వెయ్యిన్నొక్క విధాలుగా నీ మనసు గతం నుండి నిన్ను దూరానికి తీసుకెళ్తుంది. తీసుకెళ్లి అక్కడొక ఎండమావిని చూపెడుతుంది. సో నిన్ననేది వెళ్ళిపోయింది, రేపనేది ఇంకా రాలేదు. కానీ నీ చేతుల్లో ఉన్నది ఒకే ఒకటి, అదే ఈ క్షణం. సో ఈ క్షణాన్ని అనుభవించడమే నిజమైన జీవితం, నిజమైన అహంకారం.